My dear friends, today we have something exciting to receive from Jesus.
నాకు అమూల్యమైన స్నేహితులారా, యేసు యొద్ద నుంచి ఉత్సాహభరితమైనది స్వీకరిద్దాం.
So grab hold of the good thing God is giving you.
దేవుడు మీకు ఇచ్చే మంచి విషయాన్ని చేపట్టుకొనండి.
In 2 Corinthians 5:7 it says,
2 కొరింథీ 5:6 ఏం చెప్తోంది అంటే,
"For we walk by faith and not by sight."
వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాం.
God is going to make us walk by faith from today.
దేవుడు ఈ రోజు నుంచి మనం విశ్వాసంతో నడిచేలా చేస్తారు.
And that is how my grandmother, Mrs. Stella Dhinakaran, has walked throughout her life.
ఆ రీతిగా మా నానమ్మ గారు శ్రీమతి స్టెల్లా దినకరణ్ గారు జీవితాంతమును కూడా నడిచి ఉన్నారు.
She's walked in faith.
ఆవిడ విశ్వాసంతో నడిచారు.
Today is her salvation day,
ఈ రోజున వారు రక్షణ పొందిన దినము.
and we thank God for how many people her life has blessed.
ఎంతమందికి తన జీవితం దీవెనకరంగా ఉందో అందును బట్టి దేవునికి వందనములు.
Through her faith, she has resurrected many.
వారి విశ్వాసం ద్వారా అనేక మందికి పునరుద్ధానం కలిగించారు.
And God is giving us that faith.
దేవుడు మనకు అటువంటి విశ్వాసమును అనుగ్రహించుచూ ఉన్నారు.
We are not here to walk by sight.
వెలుచూపుతో నడవడానికి మనం ఇక్కడ లేము.
There was a fighter in a movie.
ఒక చిత్రములోని పోరాట యోధుడు
He closed his eyes with a cloth
తన కళ్లను గుడ్డతో కప్పివేసుకొని
because he wanted to fight with his other senses.
ఇతర ఇంద్రియాల సహాయంతోనే పోరాడాలనుకున్నాడు.
Before he could see and react, he wanted to react faster.
అతడు చూచి స్పందించేదానికంటే వేగంగా స్పందించాలనుకున్నాడు.
Hearing the footsteps or just feeling the air around him change.
తన చుట్టూ ఉన్న వాతావరణము అలాగే అడుగుల చప్పుడు వినడం ద్వారా
So he trained with all his other senses.
ఇతర ఇంద్రియాలతో అతను శిక్షణ పొంది ఉన్నాడు.
We are also going to be closing our eyes.
మనం కూడా ఆ కళ్ళను మూసుకోబోతున్నాము.
Because what do our eyes see?
ఎందుకంటే మన కళ్ళేం చూస్తాయంటే,
1 John 2:16 says,
మొదటి యోహాను 2:16 ఏం చెప్తోందంటే,
it talks about the lust of the world that we see.
ఇది లోక శరీరేచ్ఛలను గురించి చూపిస్తోంది.
And we get lost in this world,
మనం ఆ విధంగా లీనమై తప్పిపోతాం, యేసుకు దూరముగా.
away from Jesus. And secondly, it sees the fear that is in the path ahead of us.
రెండవదిగా మన ముందు ఉన్న మార్గములోని భయాన్ని చూస్తోంది.
We see people falling and we are afraid that we will also fall.
ప్రజలు పడిపోవడాన్ని చూచినప్పుడు మనం కూడా పడిపోతామని భయపడుతూ ఉంటాం.
We see people doing extraordinary things and we are afraid if we can do it the same.
అనన్య సామాన్య కార్యాలు ప్రజలు చేస్తున్నప్పుడు అలాగున మనం చేయగలమా అని భయపడుతూ ఉంటాము.
We are afraid of our path.
మన మార్గాన్ని బట్టి భయపడుతుంటాం.
But my friends, we're going to live in faith.
కానీ స్నేహితులారా, మనము విశ్వాసములో జీవించనయ్యున్నాం.
Faith makes us see the beauty of the Lord alone
ప్రభువు యొక్క సౌందర్యాన్ని మాత్రమే చూచేలా విశ్వాసం చేస్తుంది.
and not any lust of this world.
ఇక ఈ లోక ఏ నేత్రాసను కాదు.
We are lost in the beauty of Jesus when we enjoy it.
మనము ఆయన యొక్క సౌందర్యములో లీనమై ఆనందిస్తాం.
Enjoy and live our life with Jesus.
మన జీవితాన్ని ఆనందిస్తాం యేసుతో కూడా.
Faith makes us see the path of blessing that is ahead of us.
విశ్వాసము మన ముందున్న ఆశీర్వాదకరమైన మార్గాన్ని మనము చూచేలాగున చేస్తోంది.
We are not worried that we will fall.
మనము పడిపోతామని చింతించము.
Faith always strengthens us in the Lord, saying, the Lord has a good thing for you.
విశ్వాసం ఎల్లప్పుడూ కూడా ప్రభు మీ కోసం మంచి ఈవిని కలిగి ఉన్నాడని బలపరుస్తోంది.
Faith makes us walk towards our path which God has for us
విశ్వాసము దేవుడు మన కోసం నిర్దేశించిన మార్గం వైపు నడిపిస్తోంది.
and to see the promise that God has for us.
దేవుడు మన కొరకై కలిగి ఉన్న వాగ్దానాన్ని చూపిస్తోంది.
That's why Noah was never afraid when he built a boat, seeing the things that were to come.
అందుచేత రానయ్యున్న సంగతులు ఎరుగకపోయినప్పటికీ ఓడ నిర్మాణం చేయడానికి నోవహు ఏమాత్రం భయపడలేదు.
Faith made him see what is going to come.
రాబోతున్న వాటిని చూచులాగున విశ్వాసం అతన్ని చేసియున్నది.
Caleb was never afraid to fight the Canaanites who were so mighty,
ఎంతో బలిష్ఠులుగా ఉన్న కనానీయులతో పోరాడడానికి కాలేబు భయపడలేదు.
because God promised them the promised land.
ఎందుకనగా దేవుడు వారికి వాగ్దాన భూభాగాన్ని వాగ్దానం చేశారు.
Faith makes you strong, clinging on to the promise.
విశ్వాసం మిమ్మల్ని బలంగా వాగ్దానాన్ని అంటిపెట్టుకునేలా చేస్తుంది.
So shall we ask this heart of faith, this walk by faith?
ఇట్టి విశ్వాస హృదయాన్ని, విశ్వాస నడతను మనము కోరుకుందామా?
Lord, right now give us a walk with you.
ప్రభువా, ఇప్పుడే మాకు మీతో నడతను అనుగ్రహించండి.
Help us see you and walk in faith behind you.
మిమ్మల్ని చూస్తూ మీ వెనుక విశ్వాసపు నడతను కలిగి ఉండడానికి సహాయం చేయండి.
Strengthen your faith within us to believe
మీ యందు విశ్వాసముంచుటకు మాలో మీ విశ్వాసమును బలపరచండి.
even when things are falling.
కార్యములు కూలిపోతున్నప్పటికీ
Let our faith never drift or change, Lord.
మా విశ్వాసం ఎప్పటికీ విచలనం చెందకూడదు, మార్చబడకూడదు.
Let us always believe in your promise.
మేము ఎల్లప్పుడూ వాగ్దానాల మీద నమ్మిక కలిగి ఉండాలి.
Believe in the path you have for us.
మీరు నిర్దేశించిన మార్గం మీద నమ్మకం ఉండాలి.
Help us walk by faith and bless that path when your children walk in it.
సహాయం చేయండి. మీ బిడ్డలు నడుస్తున్నప్పుడు ఆ మార్గాన్ని మీరు ఆశీర్వదించండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
May God give you a great walk by faith with Him.
ఆయనతో కూడా విశ్వాసముతో నడిచేలాగిన గొప్ప నడతను దేవుడు మీకు అనుగ్రహించునుగాక.